Hi అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, గత కొద్ది రోజుల క్రితం సో మన జమ్మూ కాశ్మీర్లోని pahalgam అనే ప్రాంతంలో pakistan తీవ్రవాదులు హిందువులను చంపేశారు, దాదాపుగా ఇరవై ఆరు మందిని. కొద్ది కొంచెం లేట్ అయినా సో నిన్న operation sindoor అనే ఒక ఆపరేషన్ ద్వారా సో నైట్ అటాక్ అయితే జరిగింది. సో దానిపై మీ విశ్లేషణ ఏంటి?
ఇది భారతదేశం మేము యుద్ధానికి సిద్ధంగా లేము అని చెప్పేసి ఇచ్చినటువంటి ఒక సందేశం.
సిద్ధంగా లేము అని
సిద్ధంగా లేము అనేది ఎందుకు ఇచ్చిందంటే, యుద్ధం చేయడం అనేది మా ప్రథమ కర్తవ్యం కాదు. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఎక్కడ భారత మిలిటరీ బలగాలు ఎక్కడ దాడి చేశాయి?
ఉగ్రవాదుల మీద, pakistan ఉగ్రవాదుల మీద,
తీవ్రవాదులు, ఉగ్రవాదుల యొక్క శిక్షణ శిబిరాల మీద దాడి చేశారు.
వాటి స్థావరాల పైన.
సో ఎక్కడా పాక్ సైనికుల మీద కానీ పాక్ పౌరుల మీద కానీ దాడి చేయలేదు.
అవును.
దాని అర్థం ఏంటి? సో క్లారిటీగా ఐక్యరాజ్య సమితికైనా ప్రపంచానికైనా భారతదేశం అనేది ఒక మెసేజ్ ఇచ్చింది. ఏం మెసేజ్ ఇచ్చింది? మేము మా పైన ఎవరైతే ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారో, తీవ్రవాదులను ఎవరైతే పెంచి పోషిస్తున్నారో, లష్కరే తోబా ఇంకో సంస్థ ఏదో ఒక సంస్థ ఉంది, ఈ రెండు సంస్థల శిక్షణా శిబిరాల మీద ఉన్నట్లుండి దాడి చేయడం జరిగింది. ఇది భారతదేశంలో ఇది ఒక గొప్ప హర్షించదగ్గ విషయము, ఆనందించదగ్గ అతి ముఖ్యమైనటువంటి విషయం అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే.
మరి నిన్న కూడా ఐక్యరాజ్య సమితిలో pakistan నుంచి ఒక అతను మాట్లాడుతూ ఉంటే, మరి pahalgam దాడి ఏదైతే జరిగిందో మీరు దానికి ఏ విధంగా సమాధానం ఇచ్చుకుంటారంటే మూగబోయినటువంటి పరిస్థితి వారి నోర్లు. ఇది ఈ రోజు నుంచి వచ్చినటువంటి పరిస్థితి కాదు. పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్లో నాలుగు స్థావరాల పైన, ఇంకో చోట అంటే ఇక్కడ ఎక్కడ భారత భూభాగంలోనే భారత యొక్క సైనికులు, భారతదేశం యొక్క సైనికులు చేసేటువంటి దాడిని operation sindoor అనే పేరుతో దానిని సర్జికల్ స్ట్రైక్ అంటారు.
ఓకే.
ఇక్కడ చాలామంది మన భూభాగంలోనే చేసేటువంటి వాటిని సర్జికల్ స్ట్రైకులు అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఈ ఇంతకుముందు జరిగినటువంటి స్ట్రైకులు ఒకటి ఉంది, బాలా స్ట్రోక్ అంటే అది స్ట్రైక్ అని చెప్పేసి బాలా స్ట్రైక్ అని ఒకటి ఉంది. దాని తర్వాత పుల్వామా దాడి మనకు తెలిసిండేదే. మరి ఈ రకంగా ఏ రకంగా చూసుకున్నా కూడా భారతదేశం ఎప్పుడు యుద్ధం చేయడానికి ముందు రావట్లేదు. యుద్ధం ఆపడానికే ప్రథమ కర్తవ్యంగా ఏ దాడిలో కూడా చూసినా కూడా వారి యొక్క భారతదేశం యొక్క ప్రథమ కర్తవ్యం యుద్ధం వద్దు అని చెప్పేసి ఒక మెసేజ్ ఇస్తూ ఉంది.
ఓకే.
ఒకవేళ యుద్ధం చేస్తే ఈరోజు ఐక్యరాజ్య సమితిలో కూడా వాళ్ళు ఆ ప్రతిపాదన ముందు ఉంచినప్పుడు మూసుకొని ఉండండి, మీరు చేశారు, వారు ఏమి చేసినా కూడా మీరు తిరిగి యుద్ధం కావాలని కోరుకుంటే ప్రపంచ దేశాలలో ఏ దేశము భారతదేశాన్ని కాదని మీకు సపోర్ట్ చేసే పరిస్థితిలో లేదు.
హ్మ్.
ఈవెన్ పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి చైనా కూడా ఐక్యరాజ్య సమితిలో pakistan ఆ ప్రతిపాదన ముందు ఉంచినప్పుడు మూగబోయింది గొంతు.
హ్మ్.
ఎందుకు మూగబోయింది? ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారు ఇప్పుడు?
హ్మ్.
pahalgam అనేది ఒక టూరిస్ట్ ప్లేసు. టూరిస్ట్ ప్లేస్లో మీరు ఎలా దాడి చేస్తారు?
ఓకే. సో మరి పాకిస్తాన్లో ఉన్న అరవై కిలోమీటర్లలో ఉన్న ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశారు. సో మరి వాళ్ళ రాడార్ సిస్టమ్ ఏం చేస్తుంది అసలు?
రాడార్ సిస్టము అవి ఇవి అంటే ఇప్పుడు మాక్ డ్రిల్ అని చెప్పేసి అంటున్నారు రెండు రోజుల నుంచి.
హ్మ్. హ్మ్.
అంటే డైవర్ట్ చేసేసి భారత సైన్యానికి పవర్స్ మొత్తం ఇచ్చేశారు ఎన్డీఏ ప్రభుత్వం.
ఓకే.
సో ఇక్కడ మోడీ గారు భయపడరు అంటే ఈ గతంలోనే pakistan వాళ్ళు ఏదో ఒక హెచ్చరిక జారీ చేస్తే మా దగ్గర ఉండేటివి ఏమన్నా దీపావళి పేల్చడానికి ఉన్నాయా అని చెప్పేసి కూడా సంబోధించినటువంటి పరిస్థితి, ప్రసంగించినటువంటి పరిస్థితి.
హ్మ్.
మరి ఆయన యొక్క జీవితం మొత్తము దేశానికి అంకితం చేసినటువంటి వ్యక్తి narendra modi గారు అని చెప్పేసి దేశంలో ఉండే చాలామంది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ప్రజలు కానీ ఈరోజు భావించేటువంటి పరిస్థితి. మరి నిజంగా ఇది భారతదేశము మీకు ఒక మెసేజ్ ఇచ్చింది, మీరు కానీ యుద్ధం కోరుకుంటే దగ్గర దగ్గర ఇప్పుడు తొంభై మంది చనిపోయారని చెప్పేసి టాక్ అండి.
హ్మ్. అవును.
అంటే ఇది ఇంకా ఎగ్జాక్ట్ సంఖ్య కాదు, ఇంకా ఎక్కువ అవ్వచ్చు అని చెప్పేసి.
హ్మ్.
ఈ తొంభై మందిలో కూడా తీవ్రవాదుల శిక్షణా శిబిరానికి అధిపతులు అయి ఉండొచ్చు, కొంతమంది చనిపోయి ఉండొచ్చు. ఆ వివరాలు రెండు మూడు రోజుల్లో రానున్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాయి. మరి భారతదేశం ఉపయోగించినటువంటి మిసైల్స్ ఇంతకుముందు ఏంటంటే అటాక్ చేస్తే గన్స్తో అటాక్ చేయడము, దాడి చేయడం అనేది ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏ మిసైల్స్ వాడారు భారతదేశం అనేది కూడా తొందరలో ప్రకటిస్తారు భారతదేశ రక్షణ శాఖ మంత్రి కానీ, మరి భారత మిలిటరీ బలగాలు, మరి త్రివిధ దళాలు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో అవి మనం దానికోసం వేచి చూడాలి. కాబట్టి ఇంకొకసారి ఇప్పటికే భార pakistan అనేది నీళ్లు లేక అలమలాడుతోంది.
హ్మ్.
మొన్న కూడా చూసాము, గేట్లు ఎత్తేసి జీ జీవనది అని చెప్పేసి ఆ నది నీళ్ళు మొత్తం వదిలేస్తే ఈరోజు మీకు నీళ్లు తాగేటువంటి పరిస్థితి కూడా లేదు, వరదల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
కేవలం ఒక ప్రధానమంత్రి, కేవలం ఒక వ్యక్తి టెర్రరిస్టుల కోసము ఎంటైర్ భారతదేశంలో అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది.
అవును.
అంటే ఒక వ్యక్తి గతంలో హిట్లర్ అనేటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే ఒక వ్యక్తి ఆలోచన పరంగా కొన్ని లక్షల మంది ఏ విధంగా మరణించారో అదే తరహాలో ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది పనికిమాలిన వ్యక్తుల వల్ల, ఉగ్రవాదుల వల్ల, తీవ్రవాదుల వల్ల ఈరోజు ఎంటైర్ pakistan దేశము అలమటించే పరిస్థితి. అటు ఆకలితోనూ, ఇటు నీళ్లతోనూ, అటు కరువుతోనూ బతుకు దేవుడా బతుకు జీవుడా అని అనేటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఈరోజు దేహి అంటే పక్క దేశాలు కూడా ఈరోజు బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు పాకిస్తాన్కి.
హ్మ్. హ్మ్.
మరి ఏంటి చెప్తారు? ఈరోజు ఐక్యరాజ్య సమితిలో చూస్తే ఫస్ట్ నుంచి పాకిస్తాన్కి చైనా సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి విదేశీ వ్యవహారాల శాఖ చెప్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి ఈరోజు చైనా కూడా మోగబోయింది. మరి ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఏం చెప్పారు, india మీద దాడి చేస్తూ ఉంటే మేము చూస్తూ కూర్చోమని కూడా ఆయన కూడా ప్రకటించినటువంటి పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్.
ఎలాగో Russia, Israel, Japan, South Korea ఇవన్నీ భారతదేశానికి మిత్రదేశాలు కాబట్టి ఫ్రాన్స్ కూడా మిత్రదేశమే.
హ్మ్.
మరి ఇవన్నీ భారతదేశానికి మద్దతు ఇస్తాయి కానీ పాకిస్తాన్కి అయితే మద్దతు ఇవ్వవు.
ఇవ్వవు.
మరి ఇప్పుడు చైనా కూడా తప్పని పరిస్థితుల్లో మద్దతు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి నెలకొంది.
హ్మ్.
ఇంకో వేరే ఆప్షన్ ఏమీ లేదు చైనాకు కూడా.
ఓకే.
కాబట్టి ఇంకా మోడీ ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో అతి ముఖ్యంగా ఇలాంటివి చెల్లవు అని చెప్పేసి ఒక మెసేజ్ ఇచ్చింది అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే. ఒకవేళ pakistan మళ్ళీ యుద్ధం స్టార్ట్ చేస్తే భారత్ రియాక్షన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
భారతదేశం ఈసారి మాటలు చెప్పేదేముందండి, మోడీ గారు స్పష్టంగా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు.
హ్మ్.
అంతకు మించి అమిత్ షా గారు కూడా క్లారిటీగా ఉన్నారు. ఈరోజు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా దేశం మొత్తం ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకున్నా మేము మీ వెంటున్నామని ఒక మెసేజ్ అయితే ఇస్తూ ఉంది.
హ్మ్.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ చేశారు, మీరు ఏమి చేసినా మీ వెంట మేమున్నామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి సభలో అన అమరావతి పునఃప్రారంభ సభలో కూడా చెప్పడం జరిగింది.
అవును.
చిటికేస్తే మో పాకిస్తాన్ని చిత్రపటంలోనే లేకుండా చేస్తారు మోడీ గారు అని చెప్పేసి నారా లోకేష్ గారు కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి.
హ్మ్.
మరి ఏ రకంగా చూసుకున్నా ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎన్డీఏ ప్రభుత్వం వెనక ఉన్నారు ప్రజలు ఈ pakistan విషయంలో అని చెప్పేసి అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఒకవేళ యుద్ధం మళ్ళీ స్టార్ట్ అయితే ఎవరికి ఎక్కువ నష్టం ఉంటుంది అనుకుంటున్నారు?
పాకిస్తాన్కే కదండి, ఈరోజు భారతదేశం సైన్యం ముందు కానీ, భారతదేశం దగ్గర ఉన్నటువంటి ఆయుధాల పరంగా కానీ, భారతదేశంతో ఉన్నటువంటి మిత్రుత్వ ద్వేషాల సంఖ్య కానీ, ఏ రకంగా చూసుకున్నా ఈరోజు భారతదేశము నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు చూడండి, four point one eight tri trillion డాలర్లుగా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఉంది.
హ్మ్.
ఐదో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చింది.
ఓకే.
ఎలా వచ్చింది? మరి రష్యా అతిపెద్ద దేశము. మరి రష్యా అంటే భారతదేశము, రష్యా అంటే అన్నదమ్ములు, మిత్రులు, శాశ్వత మిత్రులు అని చెప్పి చెప్పవచ్చు.
హ్మ్.
ఇజ్రాయెల్ అంటే అన్నిటికంటే ముందు ఉంటుంది ఇజ్రాయెల్.
హ్మ్.
మరి జపాన్ గురించి మనకు తెలిసిండేది, మరి సౌత్ కొరియా గురించి మనకు తెలిసిండేది, మరి అమెరికా కూడా ఈరోజు మనకు మద్దతు పలికేటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా ఒకప్పుడు pakistan పెంచి పోషించిన వాళ్ళే.
హ్మ్.
ఈరోజు వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు, భారతదేశానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిందేదనే పరిస్థితి నెలకొంది ఈరోజు అమెరికాలో కూడా అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Okay. Okay. Thank you sir.
నమస్తే.